వైఫల్యాలేంటి? నష్టం చేకూర్చిన మోదీ తీవ్ర వ్యాఖ్యలు, తగ్గిపోయిన స్థానాలు న్యూఢిల్లీ, జూన్ నాలుగు. అబ్ కీ బార్ నాలుగు వందల పార్ నినాదంతో లోక్సభ ఎన్నికల కదన రంగంలోకి దిగిన బీజేపీ ఆ లక్ష్యం చేరుకోవడంలో ఘోరంగా విఫలమవడమే కాదు, సొంతంగా కనీసం మెజారిటీ మార్కును కూడా అందుకోలేకపోయింది. ఎందుకిలా జరిగింది? బీజేపీ దెబ్బతిన్నది ఎక్కడ? దీనికి పలు కారణాలు కనిపిస్తున్నాయి. ఒక వర్గాన్ని ఆకర్షించి వారి ఓట్లు గంపగుత్తగా రాబట్టేందుకు స్థాయి దిగజారి చేసిన ఎన్నికల ప్రచారం, యువత ఆశలపై నీళ్లు చల్లిన అగ్నివీర్ పథకం, తీవ్రరూపం దాల్చిన నిరుద్యోగ సమస్య, ద్రవ్యోల్బణం ఫిరాయింపు ప్రోత్సాహం వంటివి బీజేపీని దెబ్బతీశాయి. ప్రతిపక్షాలపై ప్రధాని మోదీ చేసిన తీవ్ర వ్యాఖ్యలు కూడా మోదీకే మోసం తెచ్చాయి. వాటిలో మంగళసూత్రాలు, ముస్లింలు, మటన్ సంబంధించిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. రాజస్థాన్లో ఎన్నికల ప్రచార సభలో మోదీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశ ప్రజల సంపదను ముస్లింలకు పంచివేస్తుంది. అర్బన్ నక్సల్స్ మనస్తత్వం కలిగిన ఈ పార్టీ నాయకులు మన తల్లుల సోదరీమణులు బీజేపీ మెడలో మంగళసూత్రాలు కూడా వదలరని వ్యాఖ్యానించారు. తల్లులు, సోదరీమణుల వద్ద ఉన్న బంగారాన్ని లెక్కపెట్టి దాని గురించి పూర్తి సమాచారం సేకరిస్తామని, తర్వాత ఆ ఆస్తిని పంపిణీ చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొన్నారని నమ్మించేందుకు మోదీ ప్రయత్నించారు. మరోచోట ఆయన మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకులు శ్రావణ మాసంలో మటన్ వండుకుని తిని హిందువుల మనోభావాలు దెబ్బతీశారని విమర్శించారు. ఆయన ఎవరి పేర్లు ప్రస్తావించకపోయినా గత ఏడాది ఆగస్టులో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆర్జేడీ అధినేత, బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ ఇంటికి వెళ్లినప్పుడు మటన్ బిర్యానీ చేసుకోవడాన్ని పరోక్షంగా ప్రస్తావించారు. దీంతో పాటు రాహుల్ గాంధీ గెలిస్తే పాకిస్థాన్ సంతోషిస్తుందని. ఇది కాదా, ఈ మాటలు కాదయ్యా బీ మోడీని నష్టం చేసింది. ఉత్తరప్రదేశ్ ప్రజలు మోసం చేశారు. ఇది బీజేపీ మార్కును దాటేదానికి ఇది ఉత్తరప్రదేశ్ ప్రజలు మోసం చేశారు. అయోధ్య రాముని వాళ్ళకు ఐదు వందల సంవత్సరములు లేకుండా వాళ్ళకు ప్రపంచానికి కట్టిస్తే ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఆ లోకల్ పార్టీ లోకల్ ప్రజలే మోసము చేసినారు. ఇది దేశద్రోహం, దేశద్రోహం, దేశద్రోహం. ఆ రాముడు మన్నించడు. అందుకే అందుకే ముస్లిం గుడి వస్తుంది, యేసు గుడి వస్తుంది. ఈ విధంగా దేశ దేశ ద్రోహులు ఉన్నందువల్లే ఈ విధంగా దేశం, భారతదేశం నాశనం అవుతుంది, భారతదేశం నాశనం అవుతుంది, భారతదేశం నాశనం అవుతుంది వచ్చే కాలంలో.